నా పేరు పి జ్యోతి. నేను ఏడో తరగతి చదువుతున్నాను. మనం ఏదైనా తప్పు చేసినా ఒప్పు చేసినా సమాజం మనల్ని ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. ఒకవేళ మనం తప్పు చేస్తే మనల్ని సూది లాంటి మాటలతో గుచ్చుతారు. ఒకవేళ మనం ఒప్పు చేస్తే మనం చేసిన తప్పులు అన్నీ ఒప్పు అనేస్తారు. మనము సమాజంలో తప్పులు చేసినా మన దగ్గర డబ్బు ఉంటే మనల్ని మంచివాళ్ళు అంటారు. మనం తప్పు చేసినా ఒప్పు చేసినా మనల్ని ఏదో ఒకటి అంటూనే ఉంటారు. సమాజం మన పైన ఏదో ఒక నింద వేస్తూనే ఉంటుంది. మన అమ్మా నాన్నలకు మన పైన ఏదో ఒకటి చెప్తారు. అది విన్న మన అమ్మా నాన్నలు మనకి సంకెళ్ళు బంధిస్తారు. మనం ఏదైనా చిన్న తప్పు చేసినా మన అమ్మా నాన్నలను కూడా అంటారు. సమాజంలో ఉండాలంటే ధైర్యంగా ఉండాలి. మాటలకు ఎదురు నిలబడి పోరాడాలి. జులాయిగా మనం తిరుగుతున్నప్పుడు బాధ్యత లేదు అంటారు. మన అమ్మా నాన్న వేరే వాళ్ళతో పోలుస్తారు. వాళ్ళలా ఉండాలి అని అంటారు. కానీ అదెలా? సమాజం ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. మనము అవన్నీ దాటుకొని ముందుకు వెళ్ళాలి. వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే మాత్రం ఇంట్లో నుంచి బయటికి కూడా రారు.